హలో అండి, ఈరోజైతే నేను వైట్ చికెన్ చూపిస్తున్నా అండి మీకు, రెస్టారెంట్ స్టైల్ అండి. దీనికోసం అయితే హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. చికెన్ని క్లీన్గా కడుక్కున్న తర్వాత మనం ఒక బౌల్లోకి వేసుకొని వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా కచ్చపక్కగా దంచుకొని, ఒక నిమ్మకాయ రసం పిండేసేసి అంతా చక్కగా కలుపుకోవాలండి. ఇదంతా పీసెస్కి పట్టేలా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న ఈ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే మనకి చక్కగా నానుతుందండి చికెన్ అనేది. హాఫ్ కేజీ చికెన్ కోసం అయితే నేను పావు పావు లీటర్ అయితే పెరుగు తీసుకున్నాను. పెరుగులో మనం హాఫ్ వన్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ ధనియా powder, one spoon white pepper, one spoon black pepper వేసుకొని అంతా చక్కగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక జార్ తీసుకొని మనం ఒక పది వరకు కాజు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని పెట్టుకున్న కాజుని అదే వాటర్తో అలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ని కూడా చక్కగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఆనియన్స్ కూడా చక్కగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇది కాజు పేస్ట్. ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ కూడా చేసేసుకున్నాము. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఇందులో సాజీరా, పట్టా, లవంగ, ఇలాచి, ఒక పెద్ద ఇలాచి కూడా వేసుకున్నాను. బిర్యానీ ఆకు వేసుకొని మనం కొంచెం ఫ్రై అవుతున్న దీంట్లో మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ని చక్కగా కలుపుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని వేసేసుకోవాలి. ఆనియన్ ఫుల్ ఫ్రై అయిపోద్దండి. కొంచెం ఫ్రై అయ్యి వాటర్ వచ్చినప్పుడు మనం ఈ చికెన్ని వేసుకుంటే ఆ వాటర్ ఈ వాటర్ కలిసి మనకి చికెన్ అనేది చక్కగా కుక్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని కొంచెం హాఫ్ కుక్ అయిన తర్వాత మనం ఇందాక అన్నీ మిక్స్ మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగు ఉంది కదండి, ఆ పెరుగు కూడా వేసేసుకొని చక్కగా ఒక టెన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలండి. మూత పెట్టేసుకొని టెన్ మినిట్స్ అయితే కుక్ అవ్వాలి. మనం కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది, ఎందుకంటే మొత్తం పెరుగు వేసాం కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. పెరుగు అంతా చక్కగా కుక్ అయిపోయి మనం వేసుకున్న ఆయిల్ అనేది అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు మనం బాదం పేస్ట్ కూడా వేసేసుకోవాలి, సారీ కాజు పేస్ట్ వేసుకోవాలి.
కాజు పేస్ట్ కూడా అంతా చక్కగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. కాజు స్మెల్ అంతా పోయే వరకు, పచ్చి వాసన అనేది పోయే వరకు కుక్ అవ్వనివ్వాలండి. మనకు అప్పుడే పక్క నుంచి ఆయిల్ అనేది అంతా సపరేట్ అవుతుంది, చూస్తున్నారు కదా. దీంట్లో అయితే ఇంకా కొంచెం ఆయిల్ అయితే పడుతుందండి. నేనైతే తక్కువ ఆయిల్ వేసాను. మీరు ఇంకా కొంచెం మంచి టేస్ట్ కావాలంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. మీకు నచ్చితే కనుక పూర్తిగా బటర్ కొంచెం గీ వేసుకొని కూడా వేసుకోవచ్చండి. బటర్ గీ కాంబినేషన్లో కూడా చికెన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రెష్ క్రీమ్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. నేనైతే నా పాలపైన వచ్చే మలాయి అయితే వేసాను. మీ దగ్గర కూడా పాలపైన ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. అది మొత్తం చక్కగా కలిపిన తర్వాత మనం మళ్ళీ కొన్ని పాలు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. లాస్ట్కి మనకి పాలతోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బటర్ నాన్స్కి అయితే ఈ కర్రీ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. మీరందరు తప్పకుండా ఈ చికెన్ని ట్రై చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర జల్లేసుకొని కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కొంచెం ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. నా దగ్గర అయితే కొంచెం రోజ్ పెటల్స్ పౌడర్ ఉంది కాబట్టి వేస్తాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, కంపల్సరీ అయితే కాదు. స్టవ్ ఆఫ్ చేసేసి మనం మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేస్తే ఇలా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి చికెన్ అనేది. Tasty tasty white chicken ready అండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ చికెన్ని మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. బిర్యానీ రైస్కి, రోటీస్కి అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. టేస్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా ఉంది ఈ చికెన్ టేస్ట్?
సూపర్ ఉందండి.
ఓకే అండి, బాయ్.